హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life Sri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? అందరం కూడా ఆ భగవంతుని దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే కంటిన్యూ చేద్దామండి. మన నిన్నటి వీడియోలో ప్రశాంతి నిలయంలోకి వచ్చామండి. తీసుకున్న రూమ్ వాటి విశేషాలు అయితే చెప్పాను. సో నేను చేసిన ట్రైన్ జర్నీ మొదలుకొని మొత్తం పూర్తి వివరాలన్నీ కూడా చెప్తాను అని చెప్పాను కదండి. అలాగే మీతో షేర్ చేసుకుంటూ ఈరోజు ఈ వీడియోలో అయితే మనకి వచ్చిన తొలి ఏకాదశి రోజు నాకు నిజంగా అదృష్టమే పట్టిందని చెప్పాలండి. సాధారణంగా మనం తొలి ఏకాదశి అంటే ఇంట్లో పూజ చేసుకుంటాం, లేదు అంటే టెంపుల్స్కి వెళ్ళి ఆలయాల్లో పిండి దీపాలు, ఆవునెయ్యి దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం. అలాంటి ఒక అదృష్టమైన ఈరోజు నాకు ఎక్కువగా విష్ణాలయాల్లో దీపారాధనే దక్కిందండి. వాటి వివరాలతో కూడిన అన్నీ కూడా ముచ్చటించుకుంటూ ఒక్కసారి నిన్న చెప్పాను కదండి, ప్రశాంత నిలయంలోకి వచ్చిన తర్వాత మాకు ఇచ్చిన రూమ్స్ని అయితే ఒక్కసారి చూపిస్తాను. ఇప్పుడు మనం చూపిస్తున్నది నార్త్ బ్లాక్ అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇది కూడా నేను ఆల్రెడీ నిన్న షేర్ చేశాను. మనకి ప్రసాద నిలయంలో అన్ని టైం అంటే అన్ని ప్లేసెస్లోనూ కూడా వాళ్ళ ట్రస్ట్ వాళ్ళు అయితే కొన్ని నియమాలు అంటే వాళ్ళ పద్ధతులు వాళ్ళకి ఉంటాయి కదండి. అన్ని చోట్ల కూడా మనకి వీడియో అనేది తీనివ్వరు. మనం బయట ఉండే కన్నా ఆశ్రమం లోపల మనకి రూమ్ దొరకడం మాత్రం చాలా అదృష్టం అనే చెప్పాలండి. ఎక్కడో బయట రూమ్లు తీసుకునే కన్నా ఆశ్రమంలో రావడం అదృష్టం.
నార్త్లో నార్త్ నుంచి వెస్ట్ నుంచి ఈస్ట్ చూస్తుంది.
చూసారు కదండి, మాకు వచ్చిన రూమ్కి చాలా దగ్గరలో అంటే చెప్పాలంటే ఇంచుమించు ముందు స్ట్రీట్లోనే ఈ లక్ష్మీదేవి అమ్మవారిది, అదేవిధంగా పక్కనే గాయత్రి అమ్మవారివి టెంపుల్స్ అయితే ఉన్నాయండి, ఉపాలయాలని చెప్పచ్చు. వీటిలో కూడా పొద్దున్నే మనకి ఎంత చక్కగా ముందర అంటే గుడి ముందర క్లీన్ చేసేసి తెల్లవారుగట్టనండి ఐదు గంటలకే చేసి ముగ్గు అవి వేసేసి పువ్వులతోనూ రంగులతోనూ డెకరేట్ అయితే చేసేస్తారండి. ఇంకా ఈ గుళ్ళకి ఎటువంటి అంటే చాలా రూల్స్ అయితే ఉన్నాయి లోపల. మనం చెప్పాను కదా, అస్సలు మనం ఎక్కడా కూడా ఫోటోగ్రఫీ అనేది వాళ్ళు అలౌ చేయరు. అందుకనే నేను అమ్మవార్లకి విగ్రహాలు అనేవి చూపించలేకపోయాను. ఇంకా ట్రైన్ జర్నీ చేసిన సాయంకాలం అయితే ఇందాక చూపించాను కదండి, నార్త్ బ్లాక్ అంతా కూడా మాకు ఇలా అలాట్ అయితే చేశారని. సో అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. బాబాగారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనకి తొలి ఏకాదశి రోజు నేను కదిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దర్శనానికి అయితే ఇలా బయలుదేరాం. సాధారణంగా తొలి ఏకాదశి అంటే మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి, గుడికి వెళ్ళి దీపారాధన చేసుకుంటాం, లేదంటే ఇంట్లో పూజలు చేసుకుంటాం, సత్యనారాయణ సంవ్రతాలు చేసుకునే వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ పూర్తిగా మనం టెంపుల్లోనే గడపడం అనేది ఈసారి నాకు వచ్చిన అదృష్టంగానే భావిస్తున్నానండి. అది కూడా ఒక్క టెంపుల్ కాదు, మీకు చూపిస్తానండి. ఇంకా లాస్ట్ వరకు అయితే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు నేను బయలుదేరుతుంది అయితే కదిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి.
ఇంక ఇక్కడ చూసారా బస్ జర్నీ. ఇందాక నేను నిన్నటి వీడియోలో చెప్పాను ట్రైన్ జర్నీ అనేది ఎంత సూపర్గా జరిగిందో. మాకు క్లైమేట్ కూడా చూసారా, వర్షం అయితే లేదు కానీ మబ్బు పట్టి ఆకాశం నల్లటి మబ్బులతో ఎలా ఉందో అంతటి ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో ఇలా పల్లెటూర్ల మధ్య వెళ్తూ నాకు అసలు చాలా ఏళ్ళైందనే చెప్పాలండి. లోకల్ లోకల్ బస్సు కూడా చాలా తక్కువేనండి. మేము ఏదో ఓన్ అంటే మాకున్న ఈ కారు వెహికల్లో వెళ్ళిపోవడమే తప్ప, అది కూడా సిటీలో వెళ్ళిపోవడమే తప్ప, ఇలా పచ్చటి పొలాల మధ్య మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు వస్తూ పిల్లలందరూ హాయ్ హాయ్ అంటూ టాటా చెప్తూ వాళ్ళ ఆనందాన్ని, బస్సు వెళ్ళిపోతుంది అనుకోండి ఇలా చేతులు ఊపుతూ ఉంటారు కదా, అలా ప్రతి ఊరిని కూడా దాటుకుంటూ ఎంతో ఎంజాయ్ చేశానండి. నాకు నిన్నటి రైలు ప్రయాణం ఎంత ఆనందాన్ని ఇచ్చిందో ఈరోజు ఈ బస్ ప్రయాణం కూడా అంతే ఆహ్లాదాన్ని అయితే ఇచ్చింది. ఇంకా అన్నిటి ఊర్లని దాటుకుంటూ ఇదిగోండి మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. అందున ఏకాదశి, తొలి ఏకాదశి చెప్పాను కదండి. ఇక్కడ కూడా కొన్ని మనకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అంటే కొన్ని ప్రొహిబిటెడ్ పెడుతూ ఉంటారు కదా, ఈ పలానా ఏరియాలో మనం వీడియోస్ అనేవి not allowed అని, వీడియో ఫొటోస్ అవి తీయకూడదు అని చెప్పి పెడతారు కదా, ఆ ప్లేసెస్ తప్ప మిగతా ఆల్మోస్ట్ వాళ్ళు తీసుకొచ్చిన అన్ని ప్లేసెస్ని అయితే కవర్ చేశాను. ఇది నేను పుట్టపర్తి వచ్చిన ప్రతిసారి కూడా కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చి దర్శనం అయితే చేసుకుంటాం. ఈసారి ప్రత్యేకంగా నాకు ఆ అవకాశం నాకు ఏకాదశి రూపంలో అయితే కలిసి వచ్చిందండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరూ కూడా అంటే చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి, ఇది కూడా సత్యసాయి జిల్లాలోకి అయితే వస్తుందండి. ఇక్కడ అయితే మాత్రం ఆవునే దీపాలు అయితే వెలిగించుకున్నాం. మనకి ఈ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి స్థల పురాణాన్ని కూడా మనకి బోర్డు అనేది పెట్టారు. నేను దాన్ని ఒకసారి మీకైతే చూపిస్తాను. ఆ స్థల పురాణం కూడా మనకి చాలా వరకు చదివితే చాలా చాలా విషయాలు అనేవి తెలుస్తాయి. ఇంకా ఇక్కడ చాలామంది ఏకాదశి కాబట్టి నార్మల్ డేస్లో కూడా పెడుతూనే ఉంటారు. ఇంకా ఇక్కడ ప్రత్యేక పర్వదినం కాబట్టి మేము కూడా తెచ్చుకున్న దీపాలన్నింటినీ కూడా ఈ విధంగా అవునే దీపాలు ముందరగా అమ్మా నాన్న అయితే వెలిగించుకున్నారు. తర్వాత నేనైతే ఇదే టెంపుల్లో ఇక్కడ మనకి ధ్వజస్తంభం దగ్గర వెలిగించుకుంటూ ఉంటారు కదండి, ఆ ప్లేస్లో అయితే ఇక్కడ వెలిగించుకుంటున్నాను. పొద్దున్న టెంపుల్ దర్శనం అయింది. మధ్యాహ్నం ఇక్కడ భోజనం అనేది కూడా పెడతారండి, చూపిస్తాను. నిత్యాన్నదానం కూడా ఉంది. ఆ తర్వాత సాయంకాలానికి మళ్ళీ తిరిగి మేము పుట్టపర్తి ప్రశాంత నిలయానికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మనకి ప్రశాంత నిలయం నుంచి బయటకు వస్తే అక్కడ కొన్ని విష్ణు ఆలయాల్లో ఎలా అనే దీపారాధన చేసుకున్నాను అనేది మాత్రం ఖచ్చితంగా అయితే షేర్ చేస్తున్నానండి. మీరు మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. కొత్త వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మరి సబ్స్క్రైబర్స్ లైక్ చేస్తూ మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వస్తే మాత్రం, అంటే నాకు ఒకరు కామెంట్ రాశారండి నిన్నటి ఆ వీడియోకి, ఆ లేపాక్షి చూడండి దగ్గరగా ఉంది పుట్టపర్తికి బాగుంటుంది అని. అవునండి తెలుసు, విన్నాను, కానీ నేను దర్శించుకోలేకపోయాను. ఈసారి నెక్స్ట్ టైం తప్పకుండా మా హస్బెండ్ మా పిల్లలతో వచ్చినప్పుడైతే విరూపాక్ష లేపాక్ష టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం అనేది చేసుకుంటానండి. అది కాకుండా ఇప్పుడు ఈ పుట్టపర్తి రావడానికి కారణం కూడా మా ఫాదర్కి లాస్ట్ ఇయర్ నేను చెప్పాను, ఒక వీడియో కూడా చేశాను. ఆ చిన్న యాక్సిడెంట్ వల్ల సర్జరీ అనేది జరిగింది. అప్పుడు వాళ్ళు ఆ రోజు నుంచి వాళ్ళు పుట్టపర్తి రావాలి, దర్శించుకోవాలి స్వామివారిని అని అనుకుంటూ వన్ ఇయర్ అయితే వాళ్ళకి కుదరక మళ్ళీ తిరిగి ఈ రోజు అంటే ఇప్పుడు ఈ ట్రిప్లో అయితే ప్రయాణం పెట్టుకున్నారు. సో వాళ్ళతో అయితే నేను వచ్చానండి. ఇది అనుకోని ప్రయాణం వల్ల ఎక్కువగా నాకు ప్లానింగ్ ప్రకారం అనేది రాలేదు కాబట్టి నెక్స్ట్ టైం తప్పకుండా ఇంకొన్ని రోజులు అక్కడ స్పెండ్ చేసి ఈ విరూపాక్ష టెంపుల్ని కూడా నేను దర్శించుకుని అయితే మాత్రం తప్పకుండా వస్తానండి లేపాక్ష. ఇంకా మనకి ఇక్కడ చూపిస్తున్నది నాకు చెప్పాలి అంటే ఏకాదశి రోజు నారాయణ దర్శనం జరిగిందండి. ఇదేంటి ఆవును చూపిస్తూ మహాలక్ష్మి అంటారు కదా, నారాయణి దర్శనం ఏంటి అంటారా? నేను ఒకసారి ఒకసారి కాదండి, నాకు తెలిసి నేను వీడియోలో గోమాతను వర్ణిస్తూ కూడా చాలాసార్లు చెప్పాను, గోవు మహత్యాన్ని చదువుకోండి అని. అందులో గోమహత్యంలో ప్రతి గోవులోని ఒక్కొక్క పాటుకి ఒక్కొక్క దేవత ప్రత్యేకత ఉంది. అలా నాలుక నారాయణ స్వరూపము అని చదువుకుంటూ ఉంటాం గోమహత్యంలో. అటువంటి నాలుకను చక్కగా గోమాత ఇలా అయితే చూసారా ఎంత దర్శనం అయితే ఇస్తోందండి. నేను నా దగ్గర ఉన్న ఖర్జూర పళ్ళని గింజతో వేస్తే మరి గొంతుకు అడ్డుపడుతుంది కదా, అందుకని గింజ తీసేసి చక్కగా మన గోమాత దగ్గర అయితే పెడుతూ ఉంటే నాలుకతో లాగి తీసుకుని మరీ తింటోందండి. ఎంత ఆనందంగా అయితే అనిపించింది అంటే, నేను ఎక్కడికి వెళ్ళినా గోదర్శనాన్ని అయితే ఖచ్చితంగా అక్కడ అంటే ఆ టెంపుల్స్లో గోవుల్ని అవి సంరక్షిస్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి ఏదైనా మనకి ఇలా ప్రసాదాలు అంటే మన చేతిలో ఉన్న ఏదైనా ఉంటే పెట్టచ్చడం కానీ, లేదంటే గోవుకి మనం చదువుకోవడం ఖచ్చితంగా మాత్రం గోమహత్యాన్ని చదువుకోండి. ఇదిగో మనకి స్వామివారికి ప్రసాదాన్ని కూడా నైవేద్యం పెట్టడానికి తీసుకువెళ్తున్నారు అర్చక స్వాములు. కదిరి టెంపుల్ యొక్క దర్శనం వేళలు కూడా నేను పిక్ అనేది తీసి ఫోటో అనేది ఇక్కడ షేర్ చేశాను. ఎవరైనా వెళ్ళదలుచుకుంటే అక్కడ ఒకసారి మీరు స్టాప్ చేసి అంటే పాజ్ చేసుకుని టైమింగ్స్ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి టెంపుల్ యొక్క స్థల పురాణం కూడా పిక్ తీసి పెట్టానండి. అక్కడ కూడా మీరు ఒక్కసారి పాస్ చేసుకుని స్థల పురాణం చదువుకుంటే మనకు అసలు కదిరి అనేది ఒక స్థలం యొక్క విశేషాలు వివరాలన్నీ కూడా మనకి తెలుస్తాయి. ఇంకా ఇక్కడ చూశారు కదండి, నేను చెప్పాను కదా మనకు ఒక్కొక్కసారి ఇలాగా తిరుపతిలో వాటిలో కూడా కోలాటము అవి చేసుకుంటూ వస్తూ ఉంటారు కదా. ఇక్కడ కూడా ఏకాదశి రోజు వల్ల వాళ్ళందరూ కూడా ఇక్కడ కోలాటం కూడా భలే ఆడారండి. చాలా వరకు కూడా మేము కొంతసేపు అయితే చూసాం. అంటే తిరిగి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ తిరిగి మనకి పుట్టపర్తి అనేది వెళ్ళిపోవాలి. అందుకని చెప్పి నేను కొద్దిసేపు అయితే వాళ్ళని ఈ విధంగా వీడియో అయితే తీశాను. కానీ భలే అయితే మాత్రం కోలాటం ఆ స్వామివారిని సం కీర్తిస్తూ అందరూ కూడా ఒకటే శారీస్ అవి కట్టుకున్నారు. చూడ్డానికి కూడా బాగుందండి. ఆ కోలాటాన్ని అది కూడా ఆడి వాళ్ళు కూడా అది కూడా నేను చెప్పాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రీ మీల్స్ కూడా మనకి వాళ్ళు పెడతారండి ఈ టెంపుల్ వాళ్ళు. అది కూడా టైమింగ్స్ అనేవి ఒక్కసారి తీశాను.
ఎవరైనా కుదిరితే మాత్రం ఎక్కడికి నేనైతే మాత్రం మేము వస్తే ఖచ్చితంగా ఆ టెంపుల్లో ప్రసాదం అనేది, అంటే వాళ్ళు టెంపుల్ వాళ్ళు మనకి పెడుతూ ఉంటారు కదా, ఆ ప్రసాదాన్ని తీసుకుని స్వీకరించిన తర్వాతనే మేము బయలుదేరుతాం. అంటే మనం బయట ఎలాగ కొనుక్కుంటామండి, ఇలా పులిహోరనో లడ్డు అనో ఇలాంటివి అయితే మాత్రం తీసుకున్నామండి. ఇదిగో ఇది పులిహోర నేను తీసుకున్న ప్యాకెట్లు. ఇదే విధంగా రెండు లడ్డూలు కూడా తీసుకున్నాను. ఇలాంటివి తీసుకున్నా కూడా అన్న ప్రసాదము అనేది మాత్రం ఖచ్చితంగా ఆ టెంపుల్ అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ అన్న ప్రసాదాన్ని కూడా తింటానండి, ఖచ్చితంగా అయితే మేము తీసుకుంటాం. అందుకని ఇక్కడ మేమైతే భోజనం కూడా చేసేసి మరొకసారి స్వామివారికి దండం పెట్టుకుని ఇంకా రిటర్న్ బస్సులో అయితే ఎక్కేసామండి. అంటే ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక One and half journey one and half hour journey అయితే ఉందండి మనకి కదిరి నుంచి మళ్ళీ తిరిగి పుట్టపర్తి, ఆ పుట్టపర్తి నుంచి కదిరి, ఈ విధంగా ఈ బస్ ప్రయాణం అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉందండి. మళ్ళీ తిరిగి రిటర్న్ ప్రయాణంలో ఎంజాయ్ చేయడానికైతే మళ్ళీ విండో పక్కన సీట్ కోసం అయితే ఇక్కడ కూర్చుని పోయానండి. ఎందుకు అంటే ఇంతగా చెప్తున్నాను, మనకి క్లైమేట్ కూడా సహకరించిందండి. ఎంత మబ్బు పట్టి ఉంది. ఇందాక ఏ విధంగా ఏ రూట్లో అయితే వచ్చిందో తిరిగి బస్సు ఆ రూట్లోనే వెళ్ళిపోతుంది కదా. మళ్ళీ ఇందాక చూసిన ఆ ఆనందం, ఆ పొలాలు, ఆ వాళ్ళు మధ్య మధ్యలో ఆవులు చేను మేస్తున్నవి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఎంజాయ్ చేస్తూ మొత్తానికి తిరిగి పుట్టపర్తికైతే వెళ్ళిపోయాం. ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తున్న పువ్వుల పేరైతే మాత్రం తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో అయితే తెలియజేయండి. అంటే ఇక్కడ మనకు చూసారా పడగ వచ్చినట్టుగా పైన పువ్వు పైన ఇలా కనిపిస్తుంది కదా, అంటే నాగపుష్పం ఏదో అంటారటండి. నాకైతే పూర్తిగా అయితే ఐడియా లేదు, మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్లో అయితే తెలియజేయండి. ఇది నాకు నేను అక్కడ బెంచ్ అదేనండి మనం కూర్చోడానికి కొద్దిగా ఏదైనా ప్లేస్ దొరికితే అక్కడ కూర్చుంటే మనకి ఫారినర్ ఆవిడ ఉంటారు కదా, అంటే ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు కదండి పుట్టపర్తికి, వాళ్ళు అక్కడ చెట్టుకి కోసి నా చేతికైతే రెండు ఇచ్చారండి. అమ్మ చేతికి ఒక రెండు, నా చేతికి ఒక రెండు అయితే ఇచ్చారు. ఇంకా బాగుంది కదా చక్కగా అని చెప్పి ఆ పువ్వులనైతే ఇదిగోండి మళ్ళీ సాయంకాలం అంటే ఇందాక కదిరి వెళ్ళి వచ్చాం కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుని మళ్ళీ తిరిగి సాయంత్రం మనకి ఆ పుట్టపర్తిలోనే అంటే ఆశ్రమంలో అయితే కాదండి, బయటికి వచ్చేసిన తర్వాత మనకంటే ప్రశాంత నిలయం నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ఎక్కువ కాదండి ఒక కిలోమీటర్ లోపలే స్వయంభూ ఇక్కడ మనకి వేణుగోపాల స్వామి టెంపుల్ అనేది ఉందండి. మనం నడుచుకొచ్చేయచ్చు, కాకపోతే కొద్దిగా వర్షం అయితే పడింది. మేము బయటకు వస్తున్నప్పుడు చినుకు అనేది స్టార్ట్ అయింది, కానీ కొద్దిగా మనకి వర్షం అనేది పెద్దదైంది. అందువల్ల ఆ అంటే మరి తడిసిపోయేంత కాదు, ముందు వర్షం పడడం వల్ల రోడ్లన్నీ కూడా బాగా వాటర్ అయితే పట్టేసాయి. నెమ్మదిగా నడుచుకుంటూ చాలా చక్కగా ఆ దేవుని ఆశీస్సులు ఉంటే చెప్పండి మనకి ఈ అదృష్టం అని అందుకే అన్నాను. నెమ్మదిగా నడుచుకు వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఈ వేణుగోపాల స్వామి, అందులో స్వయంభూ వేణుగోపాల స్వామి టెంపుల్లో కూడా ఈ విధంగా పొద్దున్న అక్కడ పెట్టుకున్నట్టే మరి ఏకాదశి సాయంకాలం కూడా చాలా చక్కగా దీపారాధన అనేది చేసేసుకున్నాం. ఆవునే దీపాలతో అయితే ఈ స్వామివారి సమక్షంలో ఇక్కడ కూడా వెలిగించేసుకుని కొద్దిగా ఖర్జూర పళ్ళు అవి కూడా నైవేద్యం పెట్టడానికి ఇదిగోండి అమ్మ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటివన్నీ చాలా చక్కగా అయితే సర్దుకుంటుంది. ఇక్కడ చూపించాను కదా, అంటే మనం నైవేద్యం పెట్టడానికి కొద్దిగా నీళ్లు, ఉద్దరినే పాత్ర ఇవన్నీ కూడా ఇలా తెచ్చుకుంటుందండి. అందుకే నాకు ఇంకొక కామెంట్ కూడా రాశారు, జర్నీలో ఎలా ఎలా సర్దుకోవాలని. నేను ఖచ్చితంగా అయితే నేను మీకు కూడా అంటే ఆ రాసిన కామెంట్ రాసిన సబ్స్క్రైబర్కి కూడా నేను ఎలా సర్దుకుంటాను కొనుక్కొని అమ్మ ద్వారా కూడా నేర్చుకున్నవన్నీ కూడా నెక్స్ట్ నేను వీడియోలో అంటే నేను బయలుదేరేటప్పుడు ఏదైనా వేరు వేరు ఊరు సెప్టెంబర్లో ఒక జర్నీ ఉందండి, అప్పుడు కూడా నేను ఖచ్చితంగా అయితే మీతో షేర్ చేస్తాను ఎలా సర్దుకుంటాను ఏంటి అనేది. ఇప్పుడైతే ఆ వేణుగోపాల స్వామి టెంపుల్లో దీపం అయితే పెట్టేసుకుని ఇంకా ఈ ఊరి గ్రామదేవత అంటే పుట్టపర్తికి గ్రామదేవత సత్యమ్మ, ఆవిడ మహా ఎంత నమ్మకమైన అమ్మవారు అంటే ఆ గ్రామాన్ని చక్కగా అయితే సంరక్షించే తల్లి అండి. ఆవిడని కూడా దర్శనం చేసుకున్నాక ఇంక ఇక్కడ కనిపిస్తున్న మీకు మెయిన్ బాబా గారి పుట్టిన స్థలం అంటే మనకి సత్యసాయిబాబా గారి పుట్టిన ఇప్పుడు ఎక్కడ చూపిస్తున్నానో ఈ ప్లేస్లోనే బాబా గారు జన్మించారట. ఇప్పుడు ప్రెజెంట్ ఆ ప్లేస్ని శివాలయంగా అయితే మలిచేశారండి. అందువల్ల ఇక్కడ చూడండి ఎంత చక్కగా పూర్వకాలం అయితే చిన్న చిన్న అరుగులు, అరుగుల మీద ఇంకా ఊరైతే మాత్రం మారలేదండి. అప్పుడు జనాలు, అప్పుడే ఆప్యాయతలు ఎంతైనా వేరండి. పూర్వకాలం కొద్దిగా పల్లెటూర్లలో అయితే ఇప్పుడు జనం కనిపిస్తేనే అబ్బా అనుకునే ఈ రోజుల్లో ఇంకా ఆప్యాయంగా ఊర్లో పలకరిస్తున్నారండి. రండి కూర్చోండి అని చెప్పి మీకు ఒక తులసమ్మను కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి మా నాన్నగారు మా అమ్మ కూడా కూర్చుంటున్నారు కదా అక్కడైతే. ఆ పక్కన నించున్న ఆయన అయితే బాబా గారికి ఇప్పుడు ఈ శివాలయం కనిపిస్తుంది కదా, అది ఆయన పుట్టిన ఇల్లు. ఆ ఇంటి పక్కన ఇప్పుడు కార్లు అవి పెట్టిన చోట మీరు అంటే ఆయన సచ్చరిత్ర చదివిన వాళ్ళకైతే తెలుస్తుంది సుబ్బమ్మ గారని. ఆవిడ ఆ పక్కన ఉండే కరణం ఆవిడండి. ఆవిడ ఈ స్థలాలన్నీ కూడా ఓనర్ అనమాట. అంటే ఆవిడ వండి ఈ స్థలాలన్నీ ఆల్మోస్ట్ బాబా గారికి ఇచ్చినవి ఆవిడ స్థలాలే. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ తులసి మొక్క కూడా అప్పటి రోజుల్లో ఆవిడ ఉన్నప్పుడు వేసిన ఈ తులసి కోట అంతా కూడా వీళ్ళు సంరక్షించి ఇలా ఎత్తు చేశారట. ఆ పక్కన కూర్చున్న ఆయన ఆవిడ దత్తపుత్రుడు అని చెప్పి ఆయన చెప్పారు, మరి నాకైతే ఐడియా లేదు, అంటే సుబ్బమ్మ గారు దత్తపుత్రుట. సో ఆయన ఈ విధంగా ఆ స్థలాలన్నీ కూడా రండి కూర్చోండి కాసేపు, ఆ వైబ్రేషన్ అనేది మనకి ఇక్కడ కూర్చుంటే తెలుస్తుంది అని చక్కగా కూర్చోబెట్టి ఆ తులసమ్మ దగ్గర దండం పెట్టించుకుని వెళ్ళి వెళ్ళండి మంచిది అని చెప్తే మేము కాసేపు అలా కూర్చున్నాం. ఇంకా ఈ చెట్టు కూడా చూసారా, ఇవన్నీ కూడా ఎప్పటి పురాతనమైనవండి బాబు. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ టెంపుల్ హనుమాన్ టెంపుల్ అండి. అంటే మనకి బాబా గారి చిన్నతనంలో, ఆయన చిన్నతనంలో ఆ ఇప్పుడు చూపిస్తున్న ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చుట్టూ ఆయన ప్రదక్షిణ చేసేవారట. దీనికి సంబంధించిన అన్నీ కూడా చైతన్య జ్యోతిలో మనకి వివరాలు రాసి ఉంటాయి, బొమ్మల రూపంలో కూడా కథలన్నీ పెట్టి ఉంటాయి. ఇందా నేను చూపించాను నిన్నటి వీడియోలో చైతన్య జ్యోతి అని చెప్పి. సో అందులోకి వెళ్తే మాత్రం మనకి వీటి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుస్తాయండి. అది కూడా పుట్టపర్తి బాబా గారి ఆ జీవిత చరిత్ర తెలిసిన వాళ్ళకి, ఆయన స్టోరీస్ తెలిసిన వాళ్ళకైతే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్తున్న ఇవన్నీ కూడా వివరాలు తెలుస్తాయి. ఆయన చిన్నతనంలో ఆయన ఈ ఆంజనేయ స్వామి చుట్టూ తిరుగుతూ ఉండేవారటండి. అంతటి పురాతన ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చి ఇక్కడ కూడా దర్శనం అనేది చేసుకున్నాం.
ఈ రోజుకి ఇవేనండి మరి విశేషాలు. మరికొన్ని రేపు ముచ్చటించుకోవడానికైతే ఈరోజు వీడియోని స్టాప్ చేయాలి కదా. మరి ఇందులో మీకు ఏదో ఒక విషయం నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. మరి రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి. నమస్తే.